B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు మండలం కొత్తూరులో వెలిసి ఉన్న శ్రీ కోదండ రామస్వామి దేవస్థానం నందు మహా కుంభాభిషేకం మహా సంప్రోక్షణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కుంభాభిషేక మహోత్సవాలు ఆలయ వంశీ పారంపర్యం ధర్మకర్తలు బొర్ల విజయ లక్ష్మమ్మ కుమార్తెలు కాటంరెడ్డి అనీషమ్మ, నల్లపరెడ్డి అన్నపూర్ణమ్మ కుటుంబ సభ్యులు పాల్గొని ఘనంగా నిర్వహించారు. పండితులు వేద మంత్రాల నడుమ శ్రీ కోదండ రామస్వామి నామస్మరణతో మహాసంప్రోక్షణ హోమాలు, మహాపూర్ణాహుతి, బలిపీఠములు ప్రతిష్ట వైభవోపేతంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని స్వామి అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
తిరువేంకటాధీశ జగదీశ కరుణ నేలగరావే.
దినేష్ అడిగాడు, దినేష్ అన్న అతను వచ్చాడు. నెక్స్ట్.
వృషభాద్రివాస వృషశైలవాస సర్వలోకేశ.
ఒక నూట ఎనభై ఐదు సంవత్సరాలు పైబడి చరిత్ర కలిగినటువంటి కోదండరామస్వామి దేవస్థానం. దీని పూర్వీకులు నాగారెడ్డి ఆదెమ్మ గారని, వారి తర్వాత వారి మేనల్లుడైనటువంటి బుర్లా రంగారెడ్డి గారు, వారి సతీమణి శ్రీమతి విజయలక్ష్మ గారు, వారి కుటుంబ పరంపర, కూతుళ్ళు అల్లుళ్ళు వాళ్ళ కుటుంబ పరంపరగా ఈనాటికి కూడా స్వామివారికి నిత్య కైంకర్యం అంతా కూడా జరిపించుకుంటూ వస్తూ దాంట్లో భాగంగా కొంచెం దేవాలయాన్ని జీర్ణోద్ధారణ చేసి నిన్నటి నుంచి మొన్న పద్దెనిమిదవ తారీఖు సాయంత్రం నుంచి స్వామివారికి బాలాలయంలో ఉన్నారు. ఇప్పటిదాకా ఒక సుమారుగా ఒక పది నెలలుగా బాలాలయంలో ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ స్వామిని కళలన్నీ కూడా సంప్రోక్షణ చేస్తూ పద్దెనిమిది సాయంత్రం అంకురార్పణతోటి ప్రారంభం చేసి పంతొమ్మిది సుదర్శన హోమాలు విశేష హోమాలతోటి చేసి ఇరవయో తారీఖు అంటే ఈరోజు ఉదయాన్నే స్వామివారికి మహాకుంభప్రోక్షణ సంప్రోక్షణ, స్వామికి మళ్ళీ నూతనంగా ఆ బాలాలయం నుంచి స్వామివారి మూలమూర్తులకి కళావాహన చేయటం కార్యక్రమాలు జరిగాయి. దాంతోపాటు విశేషంగా ఈసారి కొత్తగా బలిపీఠాలన్నీ కూడా జీర్ణావస్థలో ఉన్నందువల్ల నూతనంగా అష్టదిక్పాలకులు ఇంద్రాది దేవతలందరూ కూడా అష్టదిక్పాలకుల్ని నూతనంగా బలిపీఠాల ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఇది విశేషము. ఇదే విధంగా సాయంత్రం కూడా సన్నిధానంలో శాంతి కళ్యాణ మహోత్సవం ఉంది. దాంతో ఈ మూడు రోజుల కార్యక్రమం, ఈ కుంభ సంప్రోక్షణ విశేష కార్యక్రమాలు పూర్తి అవుతాయి. జై శ్రీమన్నారాయణ.
Yeah.